నిరుద్యోగ యువతకు ఉపాధి, రాష్ట్రంలో పెట్టుబడుల లక్ష్యంగా సీఎం చంద్రబాబు అడుగులు వేస్తున్నారు. తాజాగా యూట్యూబ్ సీఈఓ, గూగుల్ ఏపీఏసీలతో సమావేశమయ్యారు. ఏపీలో యూట్యూబ్ అకాడమీ ఏర్పాటుపై వారితో చర్చించారు.
ఏపీలో పెట్టుబడులే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రపంచ స్థాయి టెక్ దిగ్గజ సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేలా ఆయా కంపెనీల సీఈఓలతో సీఎం చంద్రబాబు స్వయంగా చర్చలు జరుపుతున్నారు. తాజాగా YouTube global CEO Neil Mohan, Google APAC head Sanjay గుప్తాతో చంద్రబాబు ఆన్లైన్లో సమావేశమై ఏపీలో పెట్టుబడుల గురించి చర్చించారు. ఏపీలో యూట్యూబ్ అకాడమీ ఏర్పాటు చేయాలని ఆహ్వానించారు. సీఈఓతో చంద్రబాబు కీలక చర్చలు జరిపారు. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు ఎక్స్ వేదికగా వెల్లడించారు. యూట్యూబ్లో global CEO Neil Mohan, Google APAC head Sanjay గుప్తాతో సమావేశం కావడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు సీఎం చంద్రబాబు. స్థానిక భాగస్వాములతో కలిసి ఏపీలో యూట్యూబ్ అకాడమీ ఏర్పాటుపై వారితో చర్చించామని తెలిపారు. యూట్యూబ్ అకాడమీ ఏర్పాటు ద్వారా content, skill development, AI, certification programs వంటి వాటిపై ప్రత్యేకంగా పరిశోధనలు చేయొచ్చని అభిప్రాయపడ్డారు సీఎం. అందుకే యూట్యూబ్ అకాడమీకి సంబంధించి అమరావతిలో భాగమైన మీడియా సిటీలో సాంకేతిక సాయం అందించడానికి ఉన్న అవకాశాలను వారితో చర్చించామని చంద్రబాబు వెల్లడించారు. యూట్యూబ్ ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీగా మారుతోంది.